బిడ్డ ఇది నా అడ్డా.
Hi friends, welcome back to our channel. చూస్తారు కదా, మేమైతే దసరా షాపింగ్కి Men*S Club అయితే వచ్చేసినాం. సరే, బనియాన్ మాత్రం స్పెషల్ ఒక డ్రెస్ తీసుకోబోతున్నాం. సో బనియాన్కి ఒక పంచే, ఒక పంచే, ఒక
నాకు ఏడు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సో నాని నీకు ఏ డ్రెస్ కావాలరా? దీనికైతే ఒక కచ్చిపు, ఒక బండి తీసుకొని వస్తాము.
మనం తీసుకొని వస్తాం ఇక మనం.
రైట్.
నీ ఫస్ట్ తీసుకోవాలా?
ఎవరికి?
జీన్సే ఓకే కదా.
హాయ్ అండి అందరికీ. ఇక్కడ షాప్లో మాత్రం సౌండ్స్ ప్లే చేస్తున్నారు, అందుకనే వీడియో మాత్రం తీయలేకపోయినాం. అందరికీ దసరా అడ్వాన్స్ హ్యాపీ దసరా అండి. మా వీడియోని మాత్రం కొంచెం లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మేము షాపింగ్ చేసినందుకు పర్ఫ్యూమ్ ఫ్రీ ఇచ్చినాను. అంకుల్ thank you చెప్పు. ఇది సిగ్గు, నువ్వు చెప్పురా నాని. సో మేమైతే షాపింగ్ చేసినందుకు మన అన్న మాత్రం ఒక పర్ఫ్యూమ్ అయితే గిఫ్ట్ ఇచ్చిండు. Thank you. So bye. ఇది మా దసరా షాపింగ్ అయితే మా పిల్లలు అయితే అయిపోయింది.